మకర రాశి వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ముందుగా చూడాలి. ఎనిమిది పద్నాలుగు నాలుగు ఐదు. అయితే ఈ మకర రాశి వారికి ఆల్రెడీ మనకి వీళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి గురుడు యొక్క ప్రభావం ముందర కొంతకాలంలో కూడా వీళ్ళ యొక్క ఆలోచనలు అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగే విషయంలో ముఖ్యంగా సంతాన వర్గంతో వీరు ఆశించిన స్థాయిలో లేదు అనుకునే కొంత, అంటే ఇద్దరి యొక్క ఆలోచన పరిధి ఒకే రకంగా లేదు అనుకుంటూ కొంత వారి యొక్క అభివృద్ధి విషయంలో కానీ వాటిలో కానీ కొంత అనుకునే అవకాశాలు లాంటివి ఉన్నా కూడా, దాంతోపాటుగా మీ ఆలోచనలు కొన్నిసార్లు మీకు యాంటీగా వచ్చే అవకాశాలు లాంటివి ఉన్నా, అరే ముఖ్యంగా గృహ వాతావరణంలో పెద్దవాళ్ళకి ఆరోగ్య విషయంలో నేను ఇబ్బందిగా ఉన్నాను, సంతానం ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందట్లేదు, ఇలాంటి ఆలోచనలతో మొదటి ఒకటి రెండు నెలలు గడిచినప్పటికీ కూడా తర్వాత ఎప్పుడైతే వీళ్ళకి ఈ సంవత్సరం ఈ మొత్తానికి వీళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం మొత్తం తగ్గిపోవడం వల్ల, ముఖ్యంగా శని రాశి మార్పు మీకు తృతీయ స్థానంలో ప్రవేశించడం వల్ల మీ మీద మీకు చాలా నమ్మకం పెరగడం, సామర్థ్యం పెరగడం, ఆగిపోయిన పనులన్నీ ముందుకు వెళ్ళిపోయే విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం, ఇప్పటిదాకా సంతానం విషయంలో కానీ లేకపోతే వారి అభివృద్ధి విషయంలో కానీ మీరు అనుకున్న విషయాలన్నీ కూడా చక్కగా అవన్నీ మీకు అనుకూలంగా అయ్యి వాళ్ళు అన్ని విధాల అభివృద్ధిలోకి వచ్చే విధంగా ఉండడం, మీ ఆలోచనలు చక్కగా ఉండడం, ఇప్పటిదాకా ఏదైనా ఎక్కడన్నా పెట్టుకున్న ధనానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు అవి మీకు పాజిటివ్గా రావడానికి ఆస్కారాలు లాంటివి ఉంటూ ముందుకు వెళ్ళడం, ఇక దాంతోపాటుగా ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో బాధపడుతూ వచ్చిన అది ఇంతకు ముందు కంటే ఇప్పుడు చక్కగా మెరుగవుతూ ముందుకు వెళ్ళడం, అలాగే ఇతరులు ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల వల్ల అది ఆ ప్రయత్నాలు కూడా అంటే మోసానికి మీరు గురి కాకుండా మొత్తానికి బయటపడే విధంగా మీకు ఆ చాకచక్యం నైపుణ్యాన్ని మీరు ప్రదర్శించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు లాంటివి కొన్ని ఉన్నప్పటికీ గురుడి యొక్క రాశి మార్పు వల్ల మాత్రం ఇక్కడ ముఖ్యంగా ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే కార్యక్రమాలలో మీ నైపుణ్యాలు పెరగడం, గౌరవం పెరగడం, చక్కగా మీరు అనుకున్నట్టుగా అందరి మీద విజయం సాధిస్తూ ముందుకెళ్ళడానికి ఆస్కారం ఒకటి. ఇక రాహుకేతుల విషయాన్ని తీసుకుంటే ఈ విషయంలో మాత్రం కొంతవరకు తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి మనము అంటే, ఈ రాహుకేతువుల వల్ల మీకు కుటుంబపరమైన విషయాల్లో, ఆర్థిక సంబంధమైన విషయాల్లో మాటల వల్ల ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని మీరు అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి. ఈ రాహుకేతువుల్లో ఈ కేతువు వల్ల దీర్ఘకాలిక అనారోగ్యాల విషయంలో, ముఖ్యంగా మానసిక అనారోగ్యాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మకర రాశి వాళ్ళకు ఉంది. అందులో కూడా దాన్ని అధిగమించడానికి వం క్రీం అచ్యుతానంత గోవింద అనే శ్లోకాన్ని పఠించడం బట్టి ఆ రకమైన సమస్యని అధిగమించగలుగుతారు. అలాగే రాహు వల్ల ఎదురవుతున్న సమస్యలను అధిగమించడానికి దుర్గాదేవికి సంబంధించిన విషయాలు, దుర్గాదేవికి సంబంధించి దుర్గై నమః అనే శ్లోకాన్ని పఠించడం, అలాగే సాయంత్రం మీరు ముఖ్యంగా శ్రీదత్త శరణమమ ఉదయం ఏడు టు ఎనిమిది మధ్య జపించడం, వీటి వల్ల చాలా వరకు మీకు అభివృద్ధి, దాంతోపాటుగా ఎదురవుతున్న ఆటంకాలను అధిగమిస్తూ ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటూ ఆగిన విషయాలు అనుకూలతతో ముందుకు సాగుతారు.